Welcome to Bhakthi Dharma Margam. మన హిందూ పురాణాల ప్రకారం యుగాలు 4. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలు కలిసి ఒక మహాయుగంగా పిలుస్తారు. ప్రతి యుగంలోనూ భగవంతుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు ఒక్కో అవతారాన్ని ఎత్తుతారు. ధర్మాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. యుగాలలో చివరిదైన కలియుగం. ఈ కలియుగం గురించి భాగవతంలో కూడా ప్రస్తావన జరిగింది. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా పూర్తిగా వివరించి ఉంది. కలియుగం ఎలా అవతరిస్తుంది, యుగాంతంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి, అలాగే కలియుగంలో ఎలాంటి విపరీతాలు సంభవిస్తాయి, శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి కలిపురుషుని ఎలా సంహరిస్తాడు, ఇలా ప్రతిదీ ఈ గ్రంథంలో చెప్పబడింది. ఈ కలికాలం చివరిలో ధర్మం పూర్తిగా క్షీణిస్తుంది. అసలు ధర్మం అనే మాటే కనిపించదు. అన్యాయం, అక్రమం రాజ్యమేలుతూ ఉంటాయి. అలాగే డబ్బు ఉన్నవాడికే అధికారం. ప్రపంచం మొత్తం డబ్బు చుట్టే తిరుగుతూ ఉంటుంది. మానవత్వం అంతా కలిసిపోతుంది. డబ్బు ఉన్నవాడిదే రాజ్యం అవుతుంది. స్త్రీ పురుషులు వావి వరసలు మరిచి పూర్తిగా కట్టుదిట్టాలు తప్పి తన కంటికి నచ్చిన వాడితో విచ్చలవిడిగా సంగమిస్తారు. వాతావరణంలో మార్పుతో మంచు కరిగిపోయి భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోకి జారిపోతుంది. అగ్నిపర్వతాలు ఉన్నట్టుండి బద్దలవుతాయి. అతివృష్టి, అనావృష్టి, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారు. సదుపాయాలు లేక, తినటానికి తిండి లేక, తాగటానికి నీరు లేక, గుక్కెడు నీరు కూడా లేక జీవజలం ఒక్కొక్కటిగా అంతరించిపోతుంది. పాలకులు కన్ను మిన్ను కానరాక అరాచకంగా వ్యవహరిస్తారు. కలియుగాంతం చివర్లో ఎలాంటి పరిస్థితులు వస్తాయో, అసలు చివర్లో ఏం జరుగుతుందో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పూర్తిగా స్పష్టంగా చెప్పబడింది. ప్రస్తుతం కలియుగం. ఈ కలియుగం ఆరంభం మాత్రమే ఇది. ఈ ఆరంభంలోనే మనుషులు ఒకరిని ఒకరు మోసం చేయుట, డబ్బు కోసం ఏ పనైనా చేయుట చేస్తున్నారు. అదే ఈ కలియుగంలో చివర్లో ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనేది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో పూర్తిగా చెప్పారు. బ్రహ్మంగారు రాసిన ఆ కాలజ్ఞానంలో కొన్ని విషయాలు ఈ కలియుగం చివర్లో ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Bhakthi Dharma Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కులాలు, వర్గాలు అంటూ పెరిగి ఒకరినొకరు కొట్టుకొని చేస్తారు. దేశాల మధ్య ఆధిపత్యం కోసం ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటారు. ఆకాశం నుండి ఉన్నట్టుండి మొలకలు రాలి పడతాయి. నక్షత్రాల వెలుగులు తగ్గుతుంది. సూర్యచంద్రుల గతి తప్పుతారు. సూర్యుడు కొద్ది కొద్దిగా భూమి తమ వైపు లాక్కుంటాడు.
సౌర తుఫానులతో విరుచుకుపడతాడు. ఆ సమయంలో భూమి మీద సగం జీవరాశి అంతరించిపోతుంది. ఇంకా ఈ భూమి మీద మిగిలిన ఉన్నవారి ప్రవర్తన మరింత విపరీతంగా తయారవుతుంది. మనుషులు ఆయా ప్రయాణంలో 100 నుండి 16 సంవత్సరాలకు పడిపోతుంది. ఆడవారు 8 సంవత్సరాల గర్భంకి దాలుస్తారు. మానవులు దైవ చింతన మరుచుతారు. మానవుల్లో ధర్మం, న్యాయం పూర్తిగా నశిస్తుంది. ఒకరినొకరు కొట్టుకుని చస్తారు. ఆధిపత్యం పెరిగిపోతుంది. చిన్న పెద్ద అని తేడా ఉండదు. చాలా వరకు దేవాలయాలు పూజ చేయకుండా ఆగిపోతాయి. అలా మీరు పూజ చేయకుండా ఆగిపోయిన దేవాలయాల్లో అధర్మం ఉంటుంది. ధర్మం గట్టు తప్పుతుంది. ఆ ధర్మం వికృత నృత్యం చేస్తున్నప్పుడు దుష్టులు అంతం చేస్తే దాన్ని రక్షించటానికి శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో హిమాలయాల్లో ఉన్న శంబల నగరంలో ఆవిర్భవించి దుష్ట శిక్షణ చేసి పుణ్యాత్ములను రక్షిస్తూ చివరగా కల్కి పురుషుడు అంతం చేస్తాడు. దానితో కలియుగం అంతమవుతుంది. కలియుగం అంతమైనప్పుడు ఈ భూమి మీద పెద్ద ప్రళయం సంభవించి భూమి మొత్తం సముద్ర గర్భంలో మునిగిపోతుంది. ఆకాశం నుంచి గ్రహశకలాలు దాడి చేస్తాయి. సముద్రం మొత్తం కల్లోలంగా మారుతుంది. ఇలా మహాయుద్ధం పూర్తవడంతో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సముద్రంలో మునిగిపోయిన భూమిని, వేదాలను కాపాడి సత్యయుగానికి బాటలు వేస్తాడు. దీంతో సత్యయుగం ప్రారంభమవుతుంది. సత్యయుగం కలియుగానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు పూర్తిగా దయ చింతనతో ఉంటారు. తమ పని తాము చేస్తూ తోటి వారికి సహాయపడుతూ చాలా ఆనందంగా జీవనం గడుపుతారు. ఈ యుగంలో వారికి తిండి, నీరు, బట్ట, గూడు ఇలా వేటికి లోటు ఉండదు. అందరికీ అన్ని పుష్కలంగా దొరుకుతాయి. ఈ సత్యయుగంలో మనుషుల సగటు ఆయుర్దాయం 1,00,000 సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు 11 అడుగులు వరకు పెరుగుతారు. ఎండాకాలం, చలికాలం అనేవి ఉండవు. కేవలం వానాకాలం మాత్రమే ఉంటుంది. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే కురుస్తాయి. క్రూర జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ ఉంటాయి. వారితో కలిసిమెలిసి క్రూర జంతువులు నడుస్తూ ఉంటాయి. అయితే ఈ కలికాలం చివరిలో మనుషులు ఒకరినొకరు చంపుకోవడము, ధర్మం నశించిపోతుంది. అన్యాయం రాజ్యమేలుతూ ఉంటుంది. డబ్బు ఉన్నవాడిదే అధికారం, అధికారులదే ఈ కలియుగం అన్నట్లు ఉంటుంది. ఒకరినొకరు చంపుకోవడం, డబ్బు కోసం ఏ పనైనా చేస్తారు. 8 ఏండ్ల బాలికలే గర్భవతులవుతారు. వావి వరసలు మరిచి కంటికి నచ్చిన వాడితో విచ్చలవిడిగా స్త్రీలు పురుషులు తిరుగుతారు. కలియుగంలో కలిపురుషుడు ప్రభావం వల్ల తానే రాజులా ప్రవర్తిస్తాడు. ఎవరి ఇంటికి వారే పెద్దలవుతారు. ఇవండి కలియుగం చివరిలో జరిగే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పూర్తిగా చెప్పబడిన విషయాలు.